Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాస ఫలితాలకు వచ్చినట్లయితే కుంభరాశి వారికి చూసినట్లయితే కుంభరాశిలో dhanishta నక్షత్రం 3, 4 పాదాలు, satabhishak నక్షత్రం 4 పాదాలు, poorvabhadra నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ గ్రహ సంచారం చూసినట్లయితే ముఖ్యంగా కుంభరాశి వారికి ఏళ్ళాడి శని ప్రభావం వల్ల జన్మస్థితి సంచారం యొక్క శని వక్రగతి 12వ స్థానంలో సంచారం ఉన్నా కూడా కుంభరాశి వారికి వివాహాది శుభకార్యాలు నెరవేరుతాయి. అట్లానే ఈ యొక్క ద్వితీయ స్థానంలో రాహు ఉన్నాడు. ఈ యొక్క కుంభరాశి వారికి రాహు యొక్క అనుగ్రహం కలగడానికి కానీ దుష్టులతో అకారణంగా కలహాలు, ప్రయాణాలు, కార్యవస్తు తేజోక్షీణత అంటే ఒక్కసారిగా మీకు అప్పటి వరకు ఉన్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కొంత నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ప్రమాదాలు ఉంటాయి, అకారణ కలహాలు ఉంటాయి. అట్లాగే తేజోక్షీణత అంటే ఒక్కసారిగా నిస్తేజంగా అదో అనారోగ్యంగా వచ్చినట్టుగా భావం చేస్తారు. ఈ విధంగా ఆ యొక్క రాహు ద్వితీయ స్థాన సంచారంలో ఉన్నాడు. అట్లే గురుడు వీరికి నాలుగవ స్థాన సంచారం వల్ల అర్ధాష్టమం గురుడు అంటారు. అర్ధాష్టమ గురువు యొక్క ఫలితాలు ఏంటంటాయా అంటే ఆదాయానికి మించిన వ్యయము, ఆదాయం సంపాదించేది 100 అయితే ఖర్చు పెట్టేది రెండింతలు. స్థానభ్రంశము, శారీరక శ్రమ, ఉన్న స్థలం నుంచి ఇంకో స్థలానికి మారుదామనుకునేటువంటి స్వభావ లక్షణాలతో ఉంటారు. అట్లే శరీరం కూడా శ్రామికంగా చాలా కష్టపడి ఉంటారు. వచ్చిన డబ్బులు కూడా తొందరగా ఖర్చు పెట్టడం వల్ల ధననాశనం కూడా ఉంటుంది. కాబట్టి ఏదైనా సంపాదిస్తే ఖర్చులు ఇంకా రావచ్చేమో అని చెప్పి ఎక్కువగా ఖర్చు చేయకుండా కొంత ఎక్కువగా డబ్బు సంపాదించిన ఆ డబ్బును శ్రద్ధగా దాచిపెట్టుకోవడం అనేది మంచిది కుంభరాశి వారికి. అట్లాగే కుజుడు వచ్చేసి పంచమస్థాన సంచారం వల్ల ఈ యొక్క పాపాకారి శక్తి, అనారోగ్యం, ఆటంకాలు, శత్రువు వల్ల సమస్యలు ఏర్పడతాయి. ప్రతి శత్రువు మీ మీద తెగబడుతుంటాడు ప్రతి సమయంలోనూ కూడా. ఆచితూచి వ్యవహరించడం మంచిది. తొందరపడి నిర్ణయం తీసుకొని శత్రువుకే తాళాలు ఇవ్వటం వల్ల మీ యొక్క ఉన్నతి కోల్పోవడం అవకాశం ఉంటుంది. మరి జాగ్రత్తగా శత్రువులకి ఎట్టి పరిస్థితుల్లో ఏమి మీ యొక్క వార్తను తెలియజేయకుండా ఉండడం అనేది మంచిది. అట్లాగే ఈ యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా రవి సప్తమ స్థాన సంచారం, అట్లే బుధుడు కూడా సప్తమ స్థాన సంచారం వల్ల, బుధుడి అనుగ్రహం వల్ల కొంత ఆత్మీయుల వల్ల కొంత దుర్వార్తా శ్రవణం వింటారు. ఎవరో దగ్గర వాళ్ళు పోయినట్టుగా కొంతవరకు శ్రవణం వినే అవకాశం ఉంటుంది. అట్లానే కొంతవరకు అనారోగ్య సూచన ఉంటుంది. కొంతవరకు మనస్సులో టెన్షన్స్ అనేవి ఫీలింగ్స్ ఎక్కువగా ఉంటాయి. అధికారుల వల్ల కూడా ఇబ్బందులు కలుగుతాయి. గవర్నమెంట్ కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులు పనిచేసే వాళ్ళకి వాళ్ళ ఉద్యోగస్తులే వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు కలుగజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లనే శుక్రుడు కూడా కుంభరాశి వారికి అష్టమ స్థాన సంచారం వల్ల వీరికి ధర్మ కార్యాచరణ, దేశభక్తి, అట్లనే గురు పూజ, కార్యసిద్ధి, ఆరోగ్యం, కులాభిచారాలు అంటే కులాచారంలో శ్రేష్టత్వం కలిగి ఉన్న వాళ్ళు అవుతారు. ఆరోగ్యము, కార్యసిద్ధి, గురు పూజ, దేవభక్తి, దేశభక్తి ఇవన్నీ కూడా మెండుగా ఉంటాయి. ఈ సెప్టెంబర్ మాసంలో శుక్రుడి అనుగ్రహం వల్ల అత్యద్భుత ఫలితాలు పొందుతున్నారు. అట్లానే కేతు వచ్చేసి ఈ యొక్క 9వ స్థాన సంచారం వల్ల, ముఖ్యంగా అష్టమ స్థాన సంచారం వల్ల కొంత కేతు వల్ల ఇబ్బందులు కలుగుతాయి. ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడుతుంటాయి. ఒక ముందర గెలకాలట మరి మళ్ళీ వెనక రావటం అనేది కేతు అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులు, విద్యార్థినులు వాళ్ళు చదువుకోవటం మంచిది. అంతేగాని ఈ యొక్క ఫోన్లు చూడటము, సెల్ ఫోన్లు చూసి అనేకంగా లేదా చెడు సావాసాలు, చెడు స్నేహాలకు పోయి ఇబ్బంది పడటం అనేది మంచిది కాదు. అట్లానే విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి రాజకీయ నాయకులు కొంత స్తబ్దుగా, సైలెన్స్గా ఉండడం అనేది మంచిది. తొందరగా మాట్లాడి దాన్ని మళ్ళీ ఇబ్బందులు కొందెచ్చుకోవద్దు. రాజకీయ నాయకులు కానీ శరీరంగా ప్రముఖులు కానీ వీరికి అత్యద్భుతమైనటువంటి కాలము, కొంత ఎక్కువగా మాట్లాడకుండా ఉండడం మంచిది. అట్లానే ఈ యొక్క రాశి వారికి, కుంభరాశికి ముఖ్యంగా సొంత వృత్తి నిర్ణయాలు చేసే వాళ్ళకి శ్రమ అధికంగా ఉన్న ధనం కూడా అందే ఉంటుంది. కాబట్టి ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టకుండా సమానంగా ధనాన్ని ఖర్చు పెట్టుకోవడం మంచిది. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ యొక్క తులామాసంలో, ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో చూసినట్లయితే ముఖ్యంగా గణపతి యొక్క ఆరాధన చేసుకుంటే మంచి సత్ఫలితాలు గోచరిస్తాయి. ముఖ్యంగా వీరు నువ్వులు ఉండలు నైవేద్యంగా పెట్టడం మంచిది గణపతికి. అట్లానే జమ్మి చెట్టు కింద ఎక్కడైనా జమ్మి చెట్టు ఉంటే ఆ జమ్మి చెట్టు కింద కూర్చొని గణపతి పూజ చేసుకోవడం మంచిది. రాబోయే వినాయక చవితి రోజుల్లో గరికతో కానీ బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి అత్యద్భుతాల ఫలితాలు కూడా పొందాలని గోచరిస్తూ ఆ యొక్క ఇంకా దేవాలయాలకు వెళ్ళాలనుకుంటే కుంభరాశి వారు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం మంచిది. వెంకటేశ్వర స్వామికి యథోక్తంగా ఏదైనా కానీ అర్చన అభిషేకాదులు చేసుకోవడం మంచిది. ఈ విధంగా ఆరాధన చేయడం అత్యద్భుత ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి సంచారం చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ జన్మంలో శని ఉండటం వల్ల రాబోయే కాలంలో శనికి ప్రీతిగా ప్రతి శనివారం తైలాభిషేకం చేసుకోవటము చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. మొత్తం మీద కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి అద్భుత ఫలితాలు గోచరించాయి. ఈ విధంగా స్వామి అనుగ్రహం కూడా కలిగి అత్యంత శుభఫలాలు కూడా పొందాలని, ఆ గణపతి అనుగ్రహం వల్ల కార్య విఘ్నాలు ఏవైతే ఉన్నాయో అన్నీ తొలగిపోవాలని ఆశిస్తూ స్వం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం మకర రాశి చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అట్లానే శ్రవణ నక్షత్రం 4 పాదాలు, dhanishta నక్షత్రం 1, 2 పాదాలు. ఈ యొక్క మకర రాశికి శని సంచారం వల్ల జన్మతః వక్రగతి ఉన్నాడు కాబట్టి కొంతవరకు మకర రాశి వారికి వాహనాలు నడిపేటప్పుడు ముఖ్యంగా చెప్పేది మరొక్కసారి చెబుతున్నాను, ఇదివరకు కూడా చెప్పాను వీడియోలో, పోయిన మాసం కూడా. జాగ్రత్తగా వాహనాలు నడపండి, చేతులు కాళ్ళకి కింద పడే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా నడవండి ఇంట్లో కూడా అని చెప్పన్నాను. మళ్ళీ కూడా చెప్తున్నాను, కాళ్ళు చేతులకి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా నడవండి. వాహనం నడిపేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లుగా ఆలోచన చేస్తూ నడపండి. అంటే సరైన రీతిలో కాన్సన్ట్రేషన్ చేసి దేని మీద ధ్యాస పెట్టకుండా. అట్లానే రాహు మూడులో ఉండడం వల్ల కొంతవరకు వీళ్ళ సహాయ సహకారాలు పొందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ అత్తువాన్ని ఉమ్మేసేసి పక్క జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటివరకు వీళ్ళు మంచి వాళ్ళుగా గోచరిస్తారు, వాళ్ళకి ఒక్కసారిగా వీళ్ళు చెడ్డవాళ్ళు తయారవుతారు. ఎందుకు అంటే ఇంట్లో వాళ్ళు కూడా అలానే ఉంటారు. కానీ మూడులో రాహు ఉండడం వల్ల విదేశీకి సంబంధించిన వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. అట్లాగే గురువు పంచమస్థాన సంచారం వల్ల కీర్తి ప్రతిష్టలు, గురుత్వం అనేటువంటిది బాగా ఉంది, అభివృద్ధి అనేది ఉంది, దేవానుగ్రహం ఉంది. అట్లానే కొన్ని ఐశ్వర్యం కూడా కలిగే అవకాశం ఉంటుంది, కార్యానుకూలం కలుగుతుంది, కీర్తి ధనలాభాలు అత్యధికంగా మకర రాశి వారికి ఉన్నాయి. అట్లానే మనోవాంఛా ఫలసిద్ధి, మనస్సులో ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా మంచి చేకూరుతుంది, అనుకోగానే కనులు నెరవేరుతాయి కొంతవరకు శీఘ్రగతిన. అట్లనే కుజుడు ఆరులో సంచారం వల్ల ముఖ్యంగా పుణ్యకార్య నిర్వహణ, సత్కాలక్షేపము, ధనధాన్యాభివృద్ధి, ఇష్టకార్యసిద్ధి, ఇట్లాగే కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కాబట్టి కుజుడు వల్ల రుణం ఏదైతే తీసుకున్నారో దాన్ని ఇచ్చేయటము, పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవటము, ఏదైనా కార్యం మొదలు పెడితే దానం ధర్మం లాంటివి చేయటము, సదా కాలక్షేత్రం అంటే మంచి కళా కాలక్షేపాలు చేస్తారు. అట్లానే ఇష్టకార్యసిద్ధి కూడా కలుగుతుంది. ఈ విధంగా కుజుడు అనుగ్రహం కూడా కలుగుతుంది. అట్లానే ఈ కుజుడి యొక్క అనుగ్రహం వల్ల ఇది ఒక సజ్జన సాంగత్యము, ధనప్రాప్తి, కథలు కూడా మంచి మంచి అద్భుతమైన చరిత్ర కథలు విని ఆ యొక్క ఆరోగ్యంగా ఉంటారు, సుఖముగా ఉంటారు. అట్లనే బుధుడు యొక్క పరిస్థితిని చూసినట్టయితే మకర రాశికి ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే వీరికి 9వ స్థానంలో మనకు కొంతవరకు అలసత్వము, కీర్తి ప్రతిష్టలు, అసత్య భాషణము, మానసిక భీతి, హృదయతాపము, రోగము, విజయప్రాప్తి, సుఖము, ఈ విధంగా మానసికమైనటువంటి భీతి అంటే భయపడటం అనేది ఉంటుందండి. అక్కడ ఏమీ ఉండదు కానీ భయపడిపోతారు ఎంబటే. ఆ భయాన్ని వీడండి. కాబట్టి మానసికమైనటువంటి భీతిని ఉండకుండా చూసుకోండి. అట్లనే గురువు యొక్క పరిస్థితి చూసినట్టయితే వీరికి పంచమ స్థానంలో ఈ విధంగా ఉండే శుక్రుడు మళ్ళీ సప్తమ స్థాన సంచారము, ఈ యొక్క అష్టమ స్థాన సంచారం వల్ల శుక్రుడు వీరికి స్థిరాస్తుల వృద్ధి, కీర్తి లాభము, బంధుమిత్ర సాంగత్యము, అనేకమైనటువంటి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి శుక్రుడు యొక్క అనుగ్రహం బాగా ఉంది. అట్లనే కేతు అష్టమ స్థాన సంచారం వల్ల ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. ఆకస్మికమైనటువంటి వైద్య పరికరాలు కానీ భక్తి భావన కానీ అత్యద్భుతంగా ఉంటాయి. కాబట్టి అనుకూలమైనటువంటి మాసంగా గోచరిస్తుంది సెప్టెంబర్ మాసం మకర రాశి వారికి. ఇదివరకు కాలం కన్నా మకర రాశి వారికి కొంత అనుకూలమైన మాసం కాబట్టి మీరు ఇంకా మంచి ఫలితాలు కూడా పొందాలి అని అంటే ఒక శని అనుగ్రహం పొందండి. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి రండి. వెంకటేశ్వర స్వామి గుడిలో వెంకటేశ్వర స్వామి దీపారాధన కానీ, వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పణ కానీ, వెంకటేశ్వర స్వామికి అనేకమైనటువంటి అర్చనలు, అభిషేకాదులు చేసుకోవటం వల్ల మంచి సత్ఫలితాలు గోచరిస్తున్నాయి. మొత్తం మీద ఈ మకర రాశి వారికి ఇంకా వినాయక చవితి రోజుల్లో, నవరాత్రుల్లో మహాగణపతికి మీకు తోచిన విధంగా స్వామి అనుగ్రహాన్ని పొందాలి అని అనుకున్నట్లయితే ఈ యొక్క మకర రాశి వారు ముఖ్యంగా ఏం చేయాలయ్యా అంటే వీరికి ఇంకా అనుకూలమైన స్పందన కావాలి, అనుకూలమైనటువంటి అనుగ్రహం కలగాలి అని అంటే గోధుమ రవ్వతో చేసేటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి స్వామి అనుగ్రహం కూడా పొందొచ్చు, సత్ఫలితాలు గోచరిస్తాయి. అట్లనే ఈ యొక్క స్వామివారికి గోధుమ వర్ణంగా ఉండేటువంటి గణపతి ఆరాధన చేయటం వల్ల అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఇంకా చెప్పాలంటే ఈ యొక్క ఎరుపు రంగు అంటే గౌరవర్ణము అంటే మన మెరూన్ రంగులో ఉండేటువంటి స్వరూపంలో ఉండే వినాయకుడిని ఆరాధన చేసినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి బాలగణపతి అని అంటారు. అట్లనే పార్వతీ వినాయకుడు పార్వతీపుత్రాయ నమః అని అంటారు. కాబట్టి పార్వతీపుత్రుడిగా ఉండేటువంటి అమ్మ ఒడిలో ఉండే గణపతిని ఆరాధన చేయటం వల్ల ఈ గణపతి అనుగ్రహం కలిగి మకర రాశి వారికి ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో. శుభం భూయాత్.